నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో ఇవాళ పార్లమెంట్ ఎన్నికలపైనే ప్రధానంగా జాతీయ పార్టీలు కాంగ్రెస్ ఓవైపు, మరోవైపు బీజేపీ ఫోకస్ చేస్తున్నటువంటి తరుణంలో ఫిబ్రవరి టాస్క్గా బీజేపీ పెద్ద ఎత్తున ప్రజల్లో వెళ్లేందుకు కూడా కొంత ప్రయత్నాలు చేస్తుంది. మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీలో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానాలకు కూడా పెద్ద ఎత్తున పోటీ నెలకొన్నటువంటి నేపథ్యం. మరీ ముఖ్యంగా ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంటు కొంత హాట్ సీట్గానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీలో మల్కాజ్గిరి ఒక కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నటువంటి సీటు, కాంగ్రెస్ పార్టీ కంచుకోటైనటువంటి మల్కాజ్గిరిలో కూడా బీజేపీలో తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా 10 మంది ఆశావాహులు మల్కాజ్గిరి నుంచి ఇవాళ పోటీలో ఉన్నటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే మరి గెలుస్తారా లేదా అనే అంశాలు పక్కన పెడితే పోటీ అయితే మాత్రం మల్కాజ్గిరిలో తీవ్రంగా ఉంది. చాలామంది నేతలు, అంటే అందరూ కూడా ఒక స్థాయి ఉన్నటువంటి జాతీయ నేతలు, మరోవైపు రాష్ట్రంలో కొంత పేరున్నటువంటి నేతలు, ఒక రకంగా ఫైనాన్షియల్గా అందరూ కూడా పెద్ద ఎత్తున వేల కోట్లకు చెందినటువంటి అధిపతులు కూడా ఇవాళ అక్కడ బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ పైన కన్నేసినటువంటి పరిస్థితి. మరోవైపు బీజేపీ పార్టీ పార్లమెంట్లో ఇవాళ గెలిచేందుకు, మెజార్టీ స్థానాలు గెలిచేందుకు కూడా ఒక వ్యూహరచనలో భాగంగానే పెద్ద ఎత్తున ఫిబ్రవరి మార్చి నెలలు మొత్తం కూడా కొంత ఒక డిఫరెంట్ టాస్క్ ఇప్పటికే అధిష్టానం అందజేసిందని చెప్పుకోవాలి. 10 నుంచి 21 వరకు రథయాత్రలు నిర్వహించేందుకు కూడా బీజేపీ సిద్ధపడుతోంది. పెద్ద ఎత్తున అభ్యర్థుల ప్రకటన తర్వాతే చేపట్టాలనేది కూడా కొంత ఆశావాహుల నుంచి డిమాండ్ వస్తున్నప్పుడు కూడా రథయాత్ర అయితే చేపట్టాలనేది ఇప్పటికే అధిష్టానం నిర్ణయం తీసుకుంది. సో ఇక కొంత జాయినింగ్స్ పైన కూడా ఈసారి కొంత బీజేపీ ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు కాంగ్రెస్లో పెద్ద ఎత్తున జాయినింగ్స్ చేసి కొంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి అసెంబ్లీలో గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి తరుణంలో బీజేపీకి కూడా కొంత పెద్ద ఎత్తున కలిసి వస్తుందంటూ కూడా కొంత నమ్ముతోంది బీజేపీ. దీంతో జాయినింగ్స్ పైన కొంత దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే ఈ అంశాలన్నింటిపైన కూడా కొంత పదాధికారుల సమావేశంలో కూడా నిర్ణయం జరిగినట్టుగా తెలుస్తుంది. సో పెద్ద ఎత్తున పార్లమెంటు క్లస్టర్ల వారీగా కూడా కొంత రథయాత్రలు నిర్వహించాలని కూడా కొంత చూస్తుంది. అసలు ఫిబ్రవరిలో బీజేపీ యాక్టివిటీస్ ఒకసారి కనుక మనం చూస్తే 4, 5, 6 తేదీల్లో పార్లమెంటు నియోజకవర్గాల ప్రవాస్ కార్యక్రమం ఉండబోతుంది. ఆయా పార్లమెంటుల్లో జాతీయ రాష్ట్ర స్థాయి నేతలు ముఖ్య అతిథులుగా కూడా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు 5 నుంచి 8 వరకు గావ్ చలో అభియాన్ చేపట్టబోతున్నారు. మరోవైపు ఈ నెల 5 నుంచి మార్చి 5 వరకు కూడా అయోధ్య దర్శన్ పేరిన పెద్ద ఎత్తున అన్ని పార్లమెంట్ల నుంచి కూడా కొంత దర్శనానికి పెద్ద ఎత్తున ప్రజలను తరలిస్తున్నారు ప్రత్యేక రైళ్లను పెట్టి. మరోవైపు ఫిబ్రవరి 10 నుంచి 21 వరకు విజయ్ సంకల్ప యాత్ర పేరిట రథయాత్రలు నిర్వహించే ఒక కార్యాచరణ. 16న నేషనల్ ఆఫీస్ బేరర్స్ మీటింగ్ ఉంది. 17, 18 తేదీలో నేషనల్ కౌన్సిల్ మీటింగ్ ఉంది. 18 నుంచి 24 వరకు కూడా నారీ శక్తి వందన్ అనే పేరుతో మహిళలకు సంబంధించినటువంటి ప్రోగ్రాం దాదాపుగా 6 రోజుల పాటు జరగబోతుంది. 27, 28, 29 తేదీల్లో కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారులతో కూడా భేటీ, దీనికి సంబంధించినటువంటి లాభార్జ్ సంపర్క్ యోజన పేరు కూడా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. 10వ తేదీ లోపు పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాల ప్రారంభం, మరో 29 లోపు అసెంబ్లీ సెగ్మెంట్లో ఎన్నికల కార్యాలయాల ప్రారంభం. సో ఇట్లా ఫిబ్రవరి వరకు కూడా పూర్తి స్థాయిలో అన్నింటినీ కూడా అన్ని అంశాలపైన కూడా కొంత అన్ని వర్గాల ప్రజల్ని కూడా కొంత ప్రజల్లోకి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి లేకుంటే వాళ్ళ పథకాలు కానీ లేకుంటే వాళ్ళు ఇస్తున్నటువంటి నిధులు కానీ, అంటే మొన్న బడ్జెట్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో తెలంగాణకు వచ్చింది ఏం లేదు, సున్నా అనుకోండి, ఏమీ ఇవ్వనటువంటి పరిస్థితి. గతంలో కూడా కేటీఆర్ అదే చెప్పాడు, కేంద్రం నుంచి మాకేం రావట్లేదు అంటూ కూడా ఎన్నోసార్లు చెప్పాడు. కానీ ఇవాళ అవన్నీ పక్కన పెట్టి కొంత బీజేపీ పార్టీ కొంత గెలిచేందుకు, మెజార్టీ స్థానాలు గెలిచేందుకు కూడా కొంత వ్యూహరచనలో భాగంగా ముందుకెళ్తున్నారు. అయితే ఇవాళ ప్రధానంగా అన్ని పార్లమెంట్ల పైన ఒక పోటీ ఒక ఎత్తు అయితే, మరీ ముఖ్యంగా కొంత మల్కాజ్గిరిలో పోటీ తీవ్రంగానే ఉందని చెప్పుకోవాలి. ఇక్కడ దాదాపుగా 10 మంది పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మల్కాజ్గిరి టికెట్ కోసం బీజేపీలో ఎంత తీవ్రమైనటువంటి పోటీ ఉందంటే టికెట్ రేస్లో ఏకంగా దాదాపుగా 10 మంది పైన ఇవాళ పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా 8 మంది అయితే పెద్ద నేతలని చెప్పుకోవాలి. అందులో ఈటల రాజేందర్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. హుజూరాబాద్ ఎన్నికల్లో మొన్న ఎన్నికల్లో ఓడిపోయాడు, అంతకుముందు బై ఎలక్షన్స్లో గెలిచి పెద్ద ఎత్తున బీజేపీ పార్టీలోనే చక్రం తిప్పుతున్నటువంటి ఈటల రాజేందర్ మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేయాలని కూడా ఆయన ఆలోచిస్తున్నారు. మరోవైపు జాతీయ నేతగా ఉన్నటువంటి మురళీధర్ రావు, మరోవైపు వీరేందర్ గౌడ్, తుల్లా వీరేందర్ గౌడ్, దేవేందర్ గౌడ్ యొక్క తనయుడు తుల్లా వీరేందర్ గౌడ్, అలాగే చాడా సురేష్ రెడ్డి, మరోవైపు పన్నాల హరీష్ రెడ్డి, ఈయన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన కూడా ఇవాళ అసెంబ్లీ ఎన్నికలు చేజారిపోయినాయి కాబట్టి ఖచ్చితంగా పార్లమెంట్ పైన కొంత కన్నేసినటువంటి పరిస్థితి. సో ఇక కూనా శ్రీశైలం గౌడ్, ఈయన కూడా మొన్న అసెంబ్లీ కుత్బుల్లాపూర్లో ఓడిపోయాడు కాబట్టి ఎంపీగా పోటీ చేయాలని ఆయన కూడా భావిస్తున్నాడు. ఇక మరోవైపు కరుణా గోపాల్, అట్లాగే మల్కా కొమరయ్య పెద్ద ఎత్తున ఇవాళ విద్యా సంస్థలు పల్లవి మోడల్ స్కూల్ కానీ లేదంటే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ ఇట్లా అనేక విద్యా సంస్థలు నెలకొల్పి ఫౌండర్ చైర్మన్గా ఉన్నటువంటి మల్క కొమరయ్య, ఆయన కూడా ఎడ్యుకేషనలిస్టు, ఆయన కూడా ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంట్ పైన ప్రధానంగా దృష్టి పెట్టారు. ఆయన కూడా ఇప్పటికే ఢిల్లీలో కొంత లాబింగ్ కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా ఈ 8 మందితో పాటు ఇంకా కూడా చాలా మంది నేతలు బీజేపీలో పోటీ ఉంది మల్కాజ్గిరి పైన. మరి వీళ్ళలో ఎవరికి బీజేపీ అధిష్టానం టికెట్ ఇస్తుంది? ఎందుకంటే ప్రధానంగా ఇవాళ సర్వేలు చేయించి టికెట్లు ఎవరు గెలుస్తారన్న వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు. సో మల్కాజ్గిరి తర్వాత నెక్స్ట్ హాట్ సీట్గా ఉన్నది జహీరాబాద్. సో ఈ రెండు పార్లమెంట్లలో కూడా ఎవరికి టికెట్లు కేటాయిస్తారనేది కూడా కొంత అధిష్టానం నిర్ణయం తీసుకోవాలి. మరీ ముఖ్యంగా పెద్ద ఎత్తున హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ప్రత్యేకంగా ఇక్కడ ఇన్ఛార్జ్గా తెలంగాణలో ఉన్నటువంటి తరుణంలో మరి స్క్రీనింగ్ తన జాగ్రత్తగా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా గెలిచే అభ్యర్థులకు మాత్రమే ఇవ్వాలి అనే ఒక లక్ష్యంతో అన్ని అంశాలపైన కూడా వడపోత జరిగిన తర్వాత మాత్రమే మల్కాజ్గిరి టికెట్ కైవసం అయ్యే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఓడిపోయే సీటా గెలిచే సీటా పక్కన పెడితే మల్కాజ్గిరి నుంచి కూడా కొంత పోటీ తీవ్రంగా ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఖచ్చితంగా బీజేపీ అధిష్టానం ఎవరిని ఎంచుకుంటే మల్కాజ్గిరి స్థానం బీజేపీ జెండా ఎగురుతుందో మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.